ఓం సాయినాథాయ నమః. సాయిబాబా మహిమ. ఈ సృష్టిలో దేవుడున్నాడా? మన కన్నీళ్లను చూసే శక్తి నిజంగా ఉందా? నమ్మిన మనసులను కాపాడే గురువు ఎవరైనా ఉన్నారా? ఈ ప్రశ్నలకు సమాధానం వెదికిన ప్రతి హృదయం చివరకు చేరుకునే ఒకే ఒక్క దివ్యనామం శిరిడీ సాయిబాబా. ఆ పేరు విన్నా మనసులో ఓ ప్రశాంతత, ఆ నామం పలికినా హృదయంలో ఓ వెలుగు. కాని సాయిబాబా ఎవరు? ఆయన ఎలా వచ్చారు? ఎందుకు కోట్లాది భక్తుల హృదయదేవుడయ్యారు? ఈ కథలో సాయిబాబా జీవితంలోని తెలియని, లోతైన ఆధ్యాత్మిక రహస్యాలను భక్తిభావంతో తెలుసుకుందాం. సాయిబాబా ఎవరు? ఆయన జననం ఎందుకు అజ్ఞాతం? ఈ లోకంలో పుట్టిన ప్రతి మనిషికి ఒక జన్మకథ ఉంటుంది. తల్లి, తండ్రి ఉంటారు, ఒక కుటుంబం ఉంటుంది. కాని సాయిబాబా విషయంలో ఇవేవీ తెలియవు. ఆయనెక్కడ పుట్టారు? ఎవరి కుమారుడు? ఏ కులం? ఏ మతం? ఈ ప్రశ్నలకు సాయిబాబా ఎప్పుడూ సమాధానమివ్వలేదు. భక్తులు అడిగినప్పుడు ఆయన చిరునవ్వుతో మౌనంగా ఉండేవారు. ఇది అజ్ఞానం కాదు, ఇది దైవిక మౌనం. ఎందుకంటే సాయిబాబా తనను ఒక వ్యక్తిగా కాకుండా సర్వమానవాళికి చెందిన దైవిక శక్తిగా ప్రజలు చూడాలని కోరుకున్నారు. నన్ను ఎవరో అని కాదు, నేను చెప్పేది ఆచరించండి అన్నదే ఆయన బోధ. శిరిడీకి వచ్చిన ఆ అన్య సాధువు. సుమారు 1838 ప్రాంతంలో మహారాష్ట్రలోని ఒక చిన్న గ్రామం శిరిడి. ఆ గ్రామంలో ఒకరోజు తెల్లని వస్త్రాలు ధరించిన ఒక యువ సాధువు వచ్చాడు. చెట్టు కింద కూర్చున్నాడు. మాటలు తక్కువ, కళ్లల్లో మాత్రం అనంతమైన కరుణ. గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. ఈ సాధువు ఎవరు? ఎక్కడినుంచి వచ్చారు? ఎవ్వరూ ఊహించలేదు ఈ సాధువే భవిష్యత్తులో కోట్లాది భక్తుల హృదయ దేవుడవుతాడని. ద్వారకామాయి సాధారణ మసీదు కాదు. శిరిడీలో ఒక పాడైన మసీదుండేది. అక్కడే సాయిబాబా నివసించారు. ఆ మసీదునే ఆయన ద్వారకామాయి అని పిలిచారు. ఆ స్థలం కేవలం నివాసం కాదు, అది ఒక దైవిక శక్తి కేంద్రం. అక్కడికి వెళ్లిన ప్రతి భక్తుడు ఏదో ఒక అంతర్గత శాంతిని అనుభవించేవాడు. సాయిబాబా అక్కడ కూర్చుని భిక్షతో జీవిస్తూ ప్రజలకు ఆధ్యాత్మిక మార్గం చూపించారు. ఆ మసీదు గోడలు ఎన్నో కన్నీళ్లను చూశాయి, ఎన్నో ప్రార్థనలను విన్నాయి. ధుని అగ్ని అగ్ని కాదు, తపస్సు శక్తి. ద్వారకామాయిలో సాయిబాబా ఎప్పుడూ ఒక అగ్ని వెలిగించేవారు. దాన్నే ధుని అంటారు. ఆ అగ్ని సాధారణ అగ్ని కాదు. పెద్దలు చెబుతారు, ఆ ధుని వేల సంవత్సరాల తపస్సు ఫలం. ఆ ధుని నుండి తీసిన విభూతి శరీర రోగాలనే కాదు, మనసులోని భయాలను కూడా కాల్చేస్తుంది. ఈరోజు కూడా లక్షల మంది భక్తులు ఆ విభూతిని ప్రసాదంగా తీసుకొని అద్భుతాలనుభవిస్తున్నారు.
సాయిబాబా భక్తుల మనసులు ఎలా చదివారు? ఎవరైనా భక్తుడు తన బాధ చెప్పకముందే సాయిబాబా ఇలా అనేవారు, నీ మనసులో ఈ భయముంది, నీకు ఈ ఆలోచన కలుగుతోంది. భక్తులు ఆశ్చర్యపోయేవారు, ఇది ఎలా సాధ్యం? ఎందుకంటే సాయిబాబా మన మాటలు వినేవారు కాదు, మన హృదయ ధ్వనిని వినేవారు. మనసారా పిలిస్తే ఆయన తప్పకుండా వింటాడు. సాయిబాబా అద్భుతాలు, ప్రచారం లేని మహిమ. సాయిబాబా అనేక అద్భుతాలు చేశారు. రోగులను నయం చేశారు, బాధితులను ఆదరించారు, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టారు. కాని ఆయనే చెప్పారు, అద్భుతాలు చూపించడానికి నేను రాలేదు. ఆయన లక్ష్యం భక్తులలో నమ్మకం పెంచడం, వారి జీవితాలను మార్చడం. అందుకే ఆయన అద్భుతాలు ప్రచారం కాలేదు, అనుభవాలుగా మిగిలాయి. శ్రద్ధ, సబూరి రెండు మాటల వెనుక దైవిక శక్తి. సాయిబాబా ఎప్పుడూ రెండు మాటలే చెప్పారు. శ్రద్ధ, సంపూర్ణ నమ్మకం. సబూరి, అపార ఓర్పు. ఈ రెండూ ఉంటే దేవుడు ఎంత పరీక్షించినా చివరికి అనుగ్రహిస్తాడు. ఇది సాయిబాబా జీవిత సూత్రం. హిందూ ముస్లిం ఐక్యత వెనుక ఉన్న దైవిక ఉద్దేశం. సాయిబాబా హిందూ సాంప్రదాయాలను గౌరవించారు, ముస్లిం ప్రార్థనలను పాటించారు. ఎందుకంటే దేవుడు ఒక్కడే, మార్గాలు వేరు. ఆయన ప్రసిద్ధ వాక్యం సబ్కా మాలిక్ ఏక్. ఈ మాట ఈ ప్రపంచానికిచ్చిన అత్యంత గొప్ప సందేశం. సాయిబాబా సేవ, భక్తికి నిజమైన అర్థం. సాయిబాబా చెప్పిన భక్తి కేవలం పూజ కాదు. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం, బాధలో ఉన్నవారిని ఆదరించడం, అహంకారాన్ని విడిచిపెట్టడం, ఇవే నిజమైన భక్తి. ఆయన జీవితమే సేవకు ఉదాహరణ. మహాసమాధి అంతమా ఆరంభమా? 1918 అక్టోబర్ 15న సాయిబాబా మహాసమాధి చెందారు. శిరిడి మౌనంగా మారింది. భక్తులు కన్నీళ్లు పెట్టారు. కాని అదే రోజునుంచి అద్భుతాలు మరింత పెరిగాయి. ఎందుకంటే సాయి శరీరం విడిచారుగాని శక్తిని కాదు. సాయిబాబా ఎందుకు ఇప్పటికీ జీవించి ఉన్నట్టు అనిపిస్తారు? ఎందుకంటే ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక అనుభూతి. భక్తి ఉన్నచోట సాయి ఉంటాడు. నమ్మకం ఉన్నచోట సాయి ఉంటాడు. కన్నీరు ఉన్నచోట సాయి ఉంటాడు. సాయిబాబా మహిమ చదివినంత కాదు, నమ్మినంత. ఈ కథ విన్న ప్రతి భక్తుడి జీవితంలో శాంతి, ధైర్యం, ఆశ వెలుగొందాలని కోరుకుంటున్నాం. ఓం సాయినాథాయ నమః. సాయి సాయి సాయి.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.